నీళ్ళల్లో ఉండి చేయడం అనేది చాలా కష్టం. ఎగ్జిక్యూషన్ చాలా బాగుంటాయి నీళ్ళల్లో ఉన్న యాక్షన్. అంటే వాళ్ళు బ్రదర్స్ అని మనకి సినిమాలో ఎక్కడ చూపించలేదన్న. వాళ్ళు బేసిక్గా వేరే వేరే ప్రాంతానికి చెందిన వాళ్ళు, they are friends అంతే, ఫ్రెండ్స్ పిల్లలు అంతే. ఇక సినిమా సినిమాలో చూడాలన్నా మనం దాన్ని అన్నదమ్ముల అక్క చెల్లెలా అని మనం చేయలేము. ఎందుకంటే కొరటాల శివ గారు మనకు చెప్పలేదు శ్రీకాంత్ ఎన్టీఆర్ అన్నదమ్ములు అని చెప్పి. వాళ్ళిద్దరూ జస్ట్ వేరే వేరే ఊర్లకు చెందిన వాళ్ళు. జాన్వీ కపూర్ యాక్టింగ్ సెట్ అవ్వలేదని చెప్పను, యాక్టింగ్ చేసింది, చేసిన కాడికి బాగానే చేసింది. ఇంకా సైఫ్ అలీ ఖాన్ గారి కన్నా జాన్వీ కపూర్ గారి లిప్సింకే సెట్ అయింది కాస్త. కాకపోతే రోల్ ఎక్కువ లేదు. మీకు గ్లామర్ కోషెంట్ కోసం జాన్వీ కపూర్ని వాడుకున్నారు అంతే, అంతకుమించి జాన్వీ కపూర్ రోల్ ఎక్కడ లేదు.
మూవీ బాగాలేదు అనే వాళ్ళకి ఏం చెప్తారు?
మూవీ బాగాలేదు అన్న వాళ్ళకి ఇంకా నేనేం చెప్పలేను. బేసిక్గా మీరు మూవీలు చూడడం బంద్ చేయండి అని చెప్తాను అంతే.
అంటే జాన్వీ కపూర్ ని తీసుకున్నారు, తెలుగులో అంత స్కోప్ లేదంటారా?
బేసిక్గా ఇవాళ రేపు వచ్చే కమర్షియల్ సినిమాలు అన్నీ అలానే ఉన్నాయి. హీరోయిన్కి ఎక్కువ స్కోప్ దొరకట్లే. అన్లెస్ అండ్ అంటే నివేతా థామస్ లాంటి హీరోయిన్స్ వస్తే తప్ప, వాళ్ళ వాళ్ళలాంటి స్క్రిప్ట్స్ సెలెక్ట్ చేసుకుంటే తప్ప, థర్టీ ఫైవ్ మూవీ లాంటి స్క్రిప్ట్స్ అలాంటివి వస్తే తప్ప మీకు కమర్షియల్ మూవీలో హీరోయిన్కి ఎక్కువ రోల్ ఉండట్లేదు. సో అలానే ఈ ఈ సినిమాలో కూడా అంతే. జాన్వీ కపూర్ని కాదు ఎవరిని పెట్టినా అంతే. నేను ఫోర్ ఇస్తాను, especially for N T R and those action sequences. అన్నా ఇప్పుడే దేవరా చూసిన మూవీ మాత్రం చాలా హై ఇచ్చింది. హైలోంచి ఇంకా బయటికి రాలేకపోతున్నా. ఇంకా నాకు ఆ సముద్రం చుట్టూ ఉన్న ఫీలింగే ఉంది. ఎందుకు అంటే
చెప్తున్నా కదా, నేను ఎన్టీఆర్కి హార్డ్ కోర్ ఫ్యాన్, చింపేసుకుంటాను నేను. ఎన్టీఆర్ అంటే చింపేసుకుంటా, మాది ఆంధ్రానే, ఎన్టీఆర్ అంటే చింపేసుకుంటా. కానీ అంత లుక్ కూడా లేదు. త్రిబుల్ ఆర్కి అంత ఎక్స్పెక్టేషన్స్ ఏం లేదు. ఓవరాల్గా యావరేజ్గా వెళ్తుంది సినిమా. ఫస్ట్ హాఫ్ అయితే హైలైట్. ఫస్ట్ హాఫ్ కూడా అంత బాగుంటుంది. ఫస్ట్ హాఫ్ మొత్తం ఒకలాగా వెళ్ళిపోతుంది. సెకండ్ హాఫ్లోనే కొంచెం డల్ ఉంటుంది. ఓవరాల్గా యావరేజ్ టాక్. చెప్తున్నా సిక్స్ యాక్చువల్గా నేను సిక్స్ ఇయర్స్ తర్వాత వచ్చిందని కానీ అంత హైప్ పెట్టుకున్నాను, హైప్ అయితే అందలేదు. ఒకటి ఓవరాల్ సినిమా మొత్తం అయితే ఎన్టీఆర్ సినిమాకి హైలైట్ అండి. ఇంకా ఓవరాల్ ఎవరు లేరు. డైలాగ్స్ నార్మల్ ఉంటాయి కదా, కానీ మనం అంత చెప్తున్నా అభిమానులు అయితే చెప్తున్నా, అభిమానులు నాకు కొంచెం
వన్ మినిట్
నెక్స్ట్ లెవెల్
సినిమా డైరెక్షన్ మస్తు ఉంది.
రెండు ఎన్టీఆర్ క్యారెక్టర్.
తగ్గేదే లేదు.